రెండవ భాగాన్ని మనం చూద్దాం ప్రియులారా. క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములు సదాకాల మహిమ కలుగునుగాక, ఆమేన్ అనే అంశం ద్వారా ఈ రాత్రి కాలమందు లేఖనాలను పరిశీలన చేస్తూ ఉంటున్నాం. కీర్తనలో 33వ కీర్తన 11వ చరణాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. మరి దేవుని యొక్క ఆలోచనలు సదాకాలం నిలిచి ఉంటావని చెప్పి లేఖనం మనకు తెలియపరచబడుతుంది. సదాకాలం నిలిచి ఉండేటటువంటి భాగ్యాన్ని మనం పోగొట్టుకోకుండా మరి దేవుని మాటకు లోబడడానికే దేవుని చిత్తం మనలో ఉంటున్నది అనేటటువంటిది జ్ఞాపకం చేస్తూ ఉన్నది. కీర్తనలో 37వ కీర్తన 18వ చరణాన్ని మనం చూసినప్పుడు 18, నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. నిర్దోషులను గురించి దేవుడు కనికరం చూపుతాడు. మరి ఆ కనికరాన్ని పొందుకున్నటువంటి మనము మరి మళ్ళీ మళ్ళీ వాటిలో అంటే పాపంలో పడిపోకుండా ఉండడానికి మనం ఆలోచన చేయాలి. 48వ కీర్తన 14వ చరణాన్ని చూసినప్పుడు, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. మరణం వరకు ఏం చేస్తాడు? నడిపిస్తాడు. నడిపిస్తాడు నా దేవుడు. మన జీవిత కాలం అంతా కూడా దేవుడు ఏం చేస్తాడు? నడిపిస్తాడు, నడిపిస్తాడు, నడిపిస్తాడు. కాబట్టి మనము సదాకాలం దేవునితో ఉండే మంచి ఆలోచన గుణగణాలను కలిగి ఉండి దేవుని లేఖనాల సారంగా మనము అనువనువు ముందుకు కొనసాగుతూ వెళ్ళాల్సినటువంటి వారిగా మనం ఉంటున్నాం. 52వ కీర్తన 5వ చరణాన్ని మనం చూసినప్పుడు, కావున దేవుడు సదాకాలం నిన్ను అనగగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారంలో నుండి నిన్ను పెల్లగించును, సజీవుల దేశంలో నుండి నిన్ను నిర్మూలము చేయును. ఎందుకు ఈ మాట చెప్పబడుతుంది అని చూసినప్పుడు మొదటి నుంచి మనం చూద్దాం. శూరుడు ప్రధాన గాయకుని ఎదోమీయుడైన దోయేగు సౌలు నొద్దకు వచ్చి దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చి ఉన్నాడని అతనితో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవ ధ్యానం. మరి శూరుడు చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. మోసము చేయువాడా, వాడిగల మంగల కత్తి వలె నీ నాలుక నాశనము చెయ్యనుద్దేశించుచున్నది. మేలు కంటే కీడు చేయుటయు, నీతి పలుకుట కంటే అబద్ధం చెప్పుటయు నీకిష్టము. కపటమైన నాలుక గలవాడు అధిక నాశనకరములైన మాటలే నీకిష్టం. కావున దేవుడు సదాకాలం నిన్ను అణగగొట్టును. నిన్ను పట్టుకొనిన ఆయన నీ గుడారముల నుండి నిన్ను పెళ్ళగించి సజీవుల దేశముల నుండి నిన్ను నిర్మూలము చేయును. ఎప్పుడైతే దేవుని మాటకు మనం లోబడకపోతే సజీవులుగా ఉన్న దేశం నుంచి ఆయన నిర్మూలం చేస్తాడని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. 79వ కీర్తన 13వ చరణాన్ని మనం చూద్దాం. 79వ కీర్తన 13వ చరణాన్ని మనం చూద్దాం. అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలం నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము. మరి దేవుని కీర్తిని ప్రచురం పరచడానికి మనమున్నామనేటటువంటి విషయాన్ని దేవుని లేఖనం మనకు కృతజ్ఞత తెలపడానికి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. 93వ కీర్తన 2వ చరణాన్ని మనం చూసినప్పుడు, పురాతన కాలము నుండి సింహాసనము స్థిరమాయెను, సదాకాలం ఉన్నవాడవు నీవే, సదాకాలం ఉన్నవాడవు నీవే. మొదటి వచనం, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించుచున్నాడు. యెహోవా బలము ధరించి బలంతో నడుము కట్టుకొని ఉన్నాడు. కదల్చకుండానట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది. పురాతన కాలం నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలము ఉన్నవాడవు నీవే. దేవుడు సదాకాలం మనతో కూడా ఉన్నవాడు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉన్నది ప్రియులారా. అలాగనే యిర్మీయా 10:10లో మనం చూసినప్పుడు, యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినప్పుడు, యెహోవా నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలం ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు. మరి నిరంతరం రాజుగా ఉంటాడు దేవుడు అనేటటువంటి విషయాన్ని మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని మరి మనం ముందు వచనాల్లో చూడబోయేటప్పుడు ఆ విషయాన్ని మనం గుర్తు చేస్తూ ఉన్నది. ఇక్కడ నిరంతరం రాజుగా దేవుడే ఉంటాడని చెప్పి ఈ లేఖనం మనకు తెలియపరచబడి ఉన్నది. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూసినప్పుడు, మొదటి తెస 4వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మొదటి తెస 4వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూసినప్పుడు, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము కాగా మనము సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. ఒకరినొకడు ఏం చేయాలంటుంది? ఆదరించుకోమని చెప్పి సెలవు ఇవ్వబడుతుంది. ప్రభుతో సదాకాలం మనం ఉంటామని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. కాబట్టి ప్రియులారా, మనం ప్రభుతో ఉండేటటువంటి వారిగా సదాకాలం ప్రభుతో ఉండడానికి దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటున్నది. దాన్ని తప్పించుకొని తొలగిపోకుండగా మరి సౌలు తన రాజ్యంని పోగొట్టుకున్నట్టుగా నీవు నేను మన జీవితంలో కూడా మరి దేవుడిచ్చే ఆధిక్యతను మనం పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది ప్రియులారా. అలాగున్నే యోబు గ్రంథము 4వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం. యోబు గ్రంథము 4వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం. 4:20. క్షమించండి, మత్తయి సువార్తకు వెళ్దాం. క్షమించండి, 4వ అధ్యాయం 20వ వచనం లేదు, క్షమించండి, 17 వరకు ఉంది. మరి దయచేసి మళ్ళీ క్షమించండి, నేను యోబు గ్రంథం చూడడానికి వెళ్ళి ఎస్తేరు గ్రంథం చూశాను. 4వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం. యోబు గ్రంథం 4వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం. 21 వరకు ఉంది. ఉదయము మొదలుకొని సాయంత్రం వరకు ఉండిన వారు బద్దలైపోదురు, ఎన్నిక లేని వారై సదాకాలము నాశనమై ఉందురు. వారి డేరాత్రాడు తెగవేయబడును, వారు బుద్ధి కలగకయే మృతి నొందుదురు. అలాగుననే జరుగుతున్నది కదా. చాలామంది ఏం చేస్తున్నారు అని అంటే, మరి బుద్ధి కలిగి ఉండకుండగా మనం బ్రతుకుతున్నాము అనేటటువంటిది మరి యోబు గ్రంథంలో 4వ అధ్యాయము 20, 21 వచనంలో మనకు చూపింపబడుతూ ఉన్నది. మత్తయి సువార్తకు వెళ్దాము. 28వ అధ్యాయము 20వ వచనానికి వెళ్దాం ప్రియులారా. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనాన్ని చూద్దాం. 28వ అధ్యాయము 20 వచనాన్ని చూసినప్పుడు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఎవరితో చెప్పారు? 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటిని అన్నింటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. శిష్యుల దగ్గర చెప్పారు యేసు ప్రభు వారు, సదాకాలం నేను మీతో కూడా ఉంటాను, మీరు వెళ్ళి మరి సమాజంలో ఉన్నటువంటి వారందరికీ సువార్తను ప్రకటించమని చెప్పి, దేవుని వాక్యం ప్రకటించమని చెప్పి మరి సెలవివ్వబడినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు, హెబ్రీ 10వ అధ్యాయం చూసినప్పుడు కొన్ని విషయాలను మనం చూస్తాం. 10వ అధ్యాయం 12వ వచనాన్ని చూసినప్పుడు, 12, 13 కలుసుకొని ఉంది. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలం నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పాదపీఠము చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. మరి తాను చేసినటువంటి త్యాగము తన శత్రువులు తన కాళ్ళ కింద ఉండడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. అలాగనే 14వ వచనం వరకు కూడా చూద్దాం ప్రియులారా. 14వ వచనం వరకు చూద్దాం. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఎందుకనంటే సదాకాలము దేవునితో ఉండడానికి మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నామనేటటువంటి విషయాన్ని ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, సదాకాలం దేవునితో ఉండేటటువంటి మంచి మనసును మనం పోగొట్టుకోకుండా దేవుని చిత్తం మనం జరిగించేటటువంటి వారిగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉన్నది. అలాగనే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసినప్పుడు 14 నుంచి మనం చూద్దాం 21 వరకు. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని ఎడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికన్నిటికంటేను ఊహించు వాటికన్నిటికంటేను అత్యధికంగా చేయగల శక్తి గల దేవుని చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములు సదాకాలం మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. ఏమిటి అని అంటే సదాకాలం మనం దేవునితో ఉండాలని చెప్పి దేవుని వాక్యం కోరుకుంటూ ఉన్నది. కానీ మనము తప్పిపోయేటటువంటి ప్రయత్నంలో ఈ లోకంలో మనం ఉంటూ ఉంటాం. అలా ఉండవద్దని చెప్పి ఆనాడు దావీదుకు, సౌలుకు, అలాగ సమూయేలు ద్వారా సెలవివ్వబడింది. బత్షెబ గురించి దావీదు విషయంలో బాధపడ్డ విషయాన్ని లేఖనంలో పొందుపరచబడి ఉంటున్నది. సొలొమోనుకు మరి జ్ఞానాన్ని అడిగితే ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చినట్టుగా గుర్తు చేయబడుతూ ఉంటున్నది. ఎవరైతే సదాకాలము దేవునితో ఉండాలని కోరుకున్నటువంటి వారికి దేవుని చిత్తం జరిగించమని చెప్పి లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. దేవునికి వ్యతిరేకంగా బ్రతకాలనుకున్నటువంటి వారు మరి మన ఈ లోకంలో నిలబడలేరు, అది దేవుడు తీసివేసుకుంటాడు అనేటటువంటి విషయాన్ని మనకు లేఖనము తెలియపరచబడుతూ ఉన్నది. సౌలు గారి దగ్గర నుంచి తీసివేసుకున్నట్టుగా, రాజ్యం నీ దగ్గర నిలవదని చెప్పి సెలవిచ్చినట్టుగా మనం లేఖనాల్లో మనము మునుముందుకు కొనసాగినటువంటి చరిత్రలో మనం చూసినప్పుడు చాలా విషయాలు మనకు తెలియపరచబడుతుంది. అందుకనే సదాకాలము మనం దేవునితో ఉండడానికి మన యొక్క ప్రణాళికను దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఒక్క మరణము తప్ప ఈ లోకం నుండి మనల్ని ఏర్పరచడానికి వీల్లేదు. ఆ మరణం మరణించిన తర్వాత కూడా దేవునితో సదాకాలం ఉండేటటువంటి భాగ్యాన్ని మనం సంపాదించుకునేటటువంటి బిడ్డలుగా, కుమార్తెలుగా, కుమారులుగా మనం స్థిరపరచబడి, బలపరచబడి, ఆశీర్వదింపబడి దేవుని చిత్తం మనం జరిగించేటటువంటి కుమారులుగా, కుమార్తెలుగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తున్నది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రాత్రి కాలమందు బోధిస్తున్నటువంటి బోధ వాక్యము నైనా అనేకులు అనేక సందర్భంలో బోధించి ఉంటున్నారు. అనేక ప్రవక్తలు చెప్పబడినటువంటి మాటలు లేఖనాలు రాయబడి ఉంటూ ఉన్నాయి. అనేకులకు మాదిరికరమైనటువంటి పరిశుద్ధ గ్రంథం ప్రపంచమంతటా దేవుని మాటల్ని పలికిస్తూ ఉంటూ ఉన్నది. ఎవరి చేత ఏ మాటలు పలికింపబడుతున్నాయో మనకు తెలియదు. ఏ రోజు ఏ వాక్యం చెప్పాలి అని అనుకుంటున్నామో మనకు తెలియదు. చెప్పాలనుకున్నటువంటిది కాకుండా దేవుని చిత్తమైనటువంటి మాటల్ని వారితో మాట్లాడిస్తూ ఉంటాడు. ప్రతిది కూడా దేవుని చిత్తం మాత్రమే ఈ భూమి మీద జరుగుతుంది. ఎందుకంటే ఒక పాట కూడా ఉంది కదా, ఎన్ని తలచినా ఏది అడిగినా, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. మానవుల తలంపులు అనేకులములు పుట్టును గాని దేవుని చిత్తం మాత్రం జరిగిస్తుంది. అందుకనే సదాకాలం మనం దేవునితో ఉండడానికి ఈ లోకంలో మానవులుగా మనల్ని దేవుని మహిమపరచడానికి తాను ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని చిత్తాన్ని మనం అందరం కూడా బలపరచుదాం. ఇంతవరకు దేవుని బలపరిచినటువంటి వారు ఆశీర్వదింపబడ్డారు. దేవుని తిరస్కరించినటువంటి వారు నిర్మూలమైనటువంటి విషయాలను లేఖనాలు మనం చూస్తూ వచ్చాం ప్రియులారా. కాబట్టి మనం కూడా మన జీవితంలో జాగ్రత్త కలిగి, భయం కలిగి, భక్తి కలిగి, విధేయత కలిగి దేవుని యందు నియమ నిబంధనలను దేవుని చిత్తానుసారంగా మనం పాటిస్తూ దేవునికి అనుకూలంగా, తండ్రి అయిన దేవునికి, కుమారుడైన దేవునికి మనము మరి పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనం అందరం కలిగి ఉండి దేవుని కృపలో దేవుని చిత్తానుసారంగా మనం బ్రతికేయడానికి, ఈ బ్రతుకును ఈ లోకంలో ప్రారంభించబడి ముగింపబడడానికి, మరి ప్రారంభించినప్పుడు మనం ఎట్లున్నామో మనకు తెలియదు, కానీ ముగింపు పరిపూర్ణంగా పరిశుద్ధంగా ఉండులాగున మనం ఉండాలని చెప్పి దేవుని లేఖనం మనకు తెలియపరచబడుతుంది. మన తదనంతరం కూడా దేవుడు దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి వారికి స్వాస్థ్యాన్ని ఇవ్వడానికి ఆయన అబ్రహాముతో ప్రమాణం చేసి ఉంటూ ఉన్నాడు. ఈనాడు యేసు ప్రభు వారి యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండడానికి, ప్రభుతో కూడా మనం ఉండడానికి దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటున్నది. కాబట్టి మనము తొట్టిల్లకుండా తప్పిపోకుండా జాగ్రత్త కలిగి ఉందాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరము సదాకాలం మీతో ఉండాలనేటటువంటి ప్రయత్నంలో ఉంటూ ఉన్నాము, కానీ ఎందులో తప్పిపోతున్నామో మాకు తెలియడం లేదు. నైనా దయతో కనికరించి కృప చూపించి మీతో ఉండే కాలాన్ని, సదాకాలాన్ని మేము వదులుకొని మీతో ఉండాల్సినటువంటి పరిస్థితిని మేము పోగొట్టుకోకుండా నైనా మాలో ఉన్నటువంటి లోటుపాటును సరిచేసుకొని మీ చిత్తాన్ని మేము జరిగించులాగున, మీ కృపలో భద్రపరచబడి ముందుకు కొనసాగులాగున ఆశీర్వదించుమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు.